Hi friends, welcome to our channel. ఈరోజు మీకు నేను వేడి వేడిగా మొక్కజొన్న పొత్తు కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని ఎలా తినాలో చూపిస్తాను. వెజ్ వాళ్ళకు కూడా చూపిస్తాను, నాన్ వెజ్ వాళ్ళకు కూడా చూపిస్తానండి. దీనిపైన గుడ్డు రాసి దాన్ని వేడి చేసి ఎలా తినాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పెట్టుకొని దీనిపైన మొదటిగా ఇలా కాల్చుకోవాలండి. దీన్ని ఇలా కాల్చుకోవాలండి. మొత్తం ఇలా కాల్చుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో కొంచెం కారం తీసుకున్నాను, కొంచెం సాల్ట్, ఈ రెండింటిని ఇంత మంచిగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఒక నిమ్మకాయ తీసుకొని రెండు ముక్కలుగా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత నిమ్మకాయ బద్ద తీసుకొని కొంచెం ఉప్పులో అదిమి, ఇలా అదిమిన తర్వాత దీనిపైన ఇలా రాసుకోవాలండి. మంచిగా రాసుకొని ఎంత టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందో. చూస్తున్నారు కదండి, నిమ్మరసం, ఉప్పు, కారం ఎలా రాసానో మొక్కజొన్న పొత్తుకి. ఇది వెజ్ వాళ్ళు వర్షాకాలం తింటే సూపర్ సూపర్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా. ఇప్పుడు నేను నాన్ వెజ్ వాళ్ళకి చూపిస్తాను ఎగ్గుతో. చూస్తుండండి. గుడ్డు తీసుకున్నాను. ఒక చిన్న బౌల్లో పాలు కొట్టుకొని నేను ముందుగానే కొంచెం ఉప్పు వేసుకున్నానండి. కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ముందే మనం కలిపెట్టుకున్నాం కదా, రాసి పెట్టుకున్నాం కదా, అందువల్ల కొంచెం వేస్తే సరిపోతుంది. ఇలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, నాన్ వెజ్ వాళ్ళకి ఇలాగా కోడిగుడ్డు మనం పాలు కొట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం దీనికి ఇలా పట్టించాలి. చూస్తున్నారు కదా కోడిగుడ్డు ఎలా పట్టిందో, లైట్గా ఇలాగా రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత లాస్ట్గా కొంచెం నిమ్మకాయ కొంచెం ఇది పైన పైన మళ్ళీ ఇంకొకసారి రాయాలి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.